ఉమ్మడి మెదక్ జిల్లాలోని సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షలు ఇవాళ ఉదయం ప్రారంభమయ్యాయి. ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్షలు జరగనుంది. సిద్దిపేట జిల్లాలో 8,223 మంది, మెదక్ జిల్లాలో 3,926 మంది, సంగారెడ్డి జిల్లా ఎల్లంకి కాలేజ్ సెంటర్లో 816 మంది అభ్యర్థులు పరీక్ష రాయనున్నారు. Telangana Public Service Commission Group 1 పరీక్ష ఉదయం 10:30 గంటలకు ప్రారంభమైంది. ఎలాంటి తప్పులకు ఆస్కారం లేకుండా పారదర్శకంగా పరీక్షలు జరిగేలా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఎలా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ను పరీక్షా కేంద్రం లోపలికి తీసుకెళ్లకుండా పోలీసులు చర్యలు చేపట్టారు. గ్రూప్ 1 ఉద్యోగమే లక్ష్యంగా పెట్టుకున్న పోటీ పరీక్షల అభ్యర్థులు ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాస్తే విజయం సొంతమవుతుందని నిపుణులు చెబుతున్నారు. గ్రూప్ 1 పరీక్ష రాసే అభ్యర్థులు పరీక్షా కేంద్రాలకు ఉదయం 8 గంటలకే చేరుకున్నారు. 9 గంటల నుంచి పరీక్షా కేంద్రాల్లోకి అనుమతించారు. 10:15 నిమిషాలకు గేట్లు మూసివేశారు. అభ్యర్థుల బయోమెట్రిక్ వివరాలు తీసుకొని కేంద్రంలోకి అనుమతించారు. ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పరీక్ష జరగనుంది. నిమిషం ఆలస్యమైనా అనుమతించమని అధికారులు ముందే స్పష్టం చేశారు. పరీక్షకు ఏర్పాట్లన్నీ పూర్తి చేసేలా Telangana Public Service Commission chairman Mahender Reddy ఆదేశాలు జారీ చేశారు. దీనికి అనుగుణంగా అధికారులు ఏర్పాట్లు చేశారు. పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు జిల్లా అదనపు కలెక్టర్లతో పాటు నోడల్ ఆఫీసర్లను మహేందర్ రెడ్డి నియమించారు. పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా చేరుకున్న అభ్యర్థులను పరీక్ష రాసేందుకు అధికారులు అనుమతించలేదు. సంగారెడ్డి జిల్లా ఎల్లంకి కాలేజీలో 6 మంది, సిద్దిపేట డిగ్రీ కళాశాలలో 9 మంది అభ్యర్థులు ఆలస్యంగా పరీక్ష కేంద్రానికి రావడంతో అధికారులు లోనికి అనుమతించకపోవడంతో అభ్యర్థులు వెనుతిరిగి వెళ్ళిపోయారు.
ఎవరు ఫోన్ సార్? క్యాబ్ తీసుకోకూడదు, క్యాబ్ బయట.
బెల్ట్ పెట్టుకున్నారా బాబు మీరు? ఎవరైనా? బెల్ట్ తీసే, బెల్ట్ చెక్ చెక్ అందరం చెక్. అమ్మా ఇట్రా తారా.
టైం అయింది, టైం కరెక్ట్ టైం కూడా అయింది.